హలో హాయ్ బాయ్ నమస్తే అస్సలాము అలైకుం. ఈరోజు కొర్రేలు, నువ్వులు, పల్లీలు, అర్సగింజల లడ్డు చేస్తున్నాను. ఒక కప్పు కొర్రెలు ప్యాన్ పెట్టాను, హీట్లో హీట్ అయింది. కొర్రెల్ని కొంచెం వేయించుకుందాం. ఒక కప్పు అర్సగింజలు, దీన్ని కూడా వేయించుకుందాం చిట్టుపట్టలాడేంత వరకు. అరకప్పు నువ్వులు, అలాగే వేయించుకున్న పల్లీలు దీంట్లో వేసి అన్నీ చల్లారి పెట్టుకోవాలి. అలాగే దీంట్లో 2 ఇలాచి వేసాను. ఇవన్నీ చల్లారి పెట్టినా మిక్సీ పట్టుకుందాం. ఒక కప్పు బెల్లం ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో నెయ్యి వేసి కలుపుకోవాలి. లేకపోతే చల్లార్చిన పాలైనా వేసుకుని కలుపుకోవచ్చు ఫ్రెండ్. నెయ్యి లేకపోయినా నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది. నేను వేస్తున్నాను. ఇలాగ లడ్డులాగా చుట్టుకోవాలి. అలా ఇదిగోండి ఫ్రెండ్, కొర్రేలు, నువ్వులు, అర్స గింజలు, పల్లీల లడ్డు రెడీ అయిపోయింది. చాలా హెల్తీకి చాలా మంచిది ఫ్రెండ్. కొంతమంది షుగర్ పేషెంట్ కొర్రెలు తింటారు కదా, కొంతమంది కొర్రెలు అన్నం తినాలనిపించలేకపోతే ఇలాగ చేసుకొని తింటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా కామెంట్ కాబట్టి ఫ్రెండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.